అంటే అచ్చన్న చెప్పకపోతే కృష్ణారెడ్డి రాడు సరే వీళ్ళిద్దరి సంగతి నా ముందు ఉన్న బాపు రమణ దగ్గర నేను ఎలా ఉన్నానో అందరికీ తెలుసు ఏమైనా నేను తీసుకెళ్ళి హీరోయిన్ చేశాను కదా నేను మిస్టర్ పెళ్ళాం సరే ఏదేమైనా మొత్తం మీద సడన్గా ఎంట్రీ ఇచ్చాడు ఏంటన్నా ఓ పెద్ద పుస్తకం పుచ్చుకొచ్చాడు పుస్తకం పుచ్చుకొచ్చాడు ఏంటి అన్న ఏంటి అది అని అంటే ఒకసారి మీరు ఇది చూసేస్తే అప్పుడు మాట్లాడుకుందాం మనం అన్నాడు కొబ్బరి బొండం సినిమాకి మంచి పేరే వచ్చింది కదా మనకి ఏం తెచ్చాడో అనుకుని ఫస్ట్ పేజ్ తీసా షాక్ ఐఎమ్ నాట్ జోకింగ్ రెండు నిమిషాలు కదా ఇట్లా బొమ్మలు అబ్బాయి ఎవరు జైదేవు ఎవరు వేశారు జైదేవు అని ఏ గ్రేట్ మన బాపు గారిలాగా స్కెచ్ బొమ్మలు వేసే వ్యక్తితో అది ఫస్ట్ పేజ్ ఓపెన్ చేశా ఫస్ట్ పేజ్ ఓపెన్ చేస్తే షాక్ ఎంత షాక్ తిన్నానంటే ఒక టేబుల్ మీద నేను బొమ్ చేస్తాను నా బొమ్మేస్తుంది పక్కన ఏనుగు అది తింటుంది పక్కన అన్న నిజంగానే నేను షాక్ అయ్యి నువ్వు నమ్మి తీరాలి అసలు వీళ్ళకి చెప్పలేదు ఇంతవరకు ఎప్పుడు నేను అట్లా బయట చెప్పుకునే అవకాశం నాకు రాలా ఇలా బొమ్మలు ఓపెన్ చేసుకుంటూ మొదలు పెడితే ఎన్ని ఒక ఇరవై రెండు ఎన్ని పేజీలు అబ్బాయి ఆ రోజున మనం చూసింది ఆ పెయింటింగ్స్ ఇరవై నాకు గుర్తుండి నేను చెప్తాను నీకేందు నేను కదా గుర్తుండు ఏంట్రా ఏంటి గొడవలా కొట్టేసుకుంటున్నారా ఎవరిని వచ్చారా ఓ మై గాడ్ హాయ్ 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 కూర్చో ఇప్పుడే ఒకే కూర్చో హాయ్ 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 బాడా ఒక హలో ఎక్స్క్యూజ్ మీ హలో హలో వినాలేది కూర్చోరా ఒరే కాకి కాదంబరి కిరణ్ అంటే కాకి వాడు నేను మాట్లాడాలి లేకపోతే అండి ఏయ్ చంపేస్తాను సైలెన్స్ ఒక్క నిమిషం ఇప్పుడే వేడెక్కింది ఏ దాన్ని హీరోయిన్ చేసిన కూడా నేనే ఏ కదా రోజాని హీరోయిన్ చేసిన కూడా నేనే కదా ఏయ్ సైలెన్స్ ఆమెనే సైలెన్స్ కూర్చోవే కూర్చోండి నేను చిన్న టీచర్ టైపు వీళ్ళందరికీ టీచర్ టైపు నేను సరే వినండి హలో ఆ పేజీ కృష్ణారెడ్డి ఫస్ట్ పుస్తకం తీసుకొచ్చాడు ఫస్ట్ ఓపెన్ చేస్తే అందులో ఉన్న బొమ్మ ఇది మేమంతా కలిపి హోటల్లో బోన్ చేస్తున్నావు రా ఆ బొమ్మ అదైంద్ర నెక్స్ట్ పేజీ తీసా ఇట్లా ఏదో ఏంటది లాటరీలో లాటరీలో నాకు వచ్చిన ప్రైజ్ ఏంటంటే ఏనుగు ఇలా బొమ్మలు తీసుకొని వెళ్తే ఇరవై రెండు పేజీలు నాకు గుర్తుండి ఇరవై రెండు పేజీల్లో నాకు కథ అర్థమైపోయింది మేము భలే ఉంది ఏంటబ్బాయి ఎవరు నేనే నేనేయించా అన్నాడు నవ్వుతాడుగా ఎప్పుడు ఆ ఫేస్ నేనేయించా అన్నాడు ఏమో బలే అద్భుతం అబ్బాయి బలే ఉంది ఇది అన్న మీకు నచ్చిందా అయితే ఇదే కథ మనం తీద్దాం అన్నాడు అవునా ఎవరు తయారు చేశారు ఇది అని అన్న నేనే అన్నాడు ఆహా అయితే ఏంటంట అన్న అచ్చన్న ఎంట్రీ ఈయనంట్రాడ్ వెనక నుంచి సరే అయితే అబ్బాయి మరి ఇది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం మీరు దీనికి మెయిన్ సజెషన్ మీ దగ్గర తీసుకుందామని వచ్చాను అని అన్నాడు అబ్బాయి ఏంటి సజెషన్ కావాలి అంటే మీరు కిందసారి మనం కొంచెం ఇబ్బంది పడ్డాం అవి వేరే లేవే ఇబ్బంది పడ్డాం సరే ఎందుకులే కానీ ఈసారి డైరెక్టర్ని ఎవరిని పెడదామో మీరు మీరు సజెస్ట్ చేస్తే దాని ప్రకారం వెళ్దామని అది అడుగుదామని వచ్చాం ఇది ఎవరు తయారు చేశారన్న వెంటనే నాకు ఎక్కువ టైం మూడు ఐదు ఆరు నిమిషాల్లో తేలిపోయింది ఇది ఎవరు తయారు చేశారన్న నేనే చేశాను అన్నాడు కృష్ణ కృష్ణారెడ్డి గారు ఈ బొమ్మలు నువ్వే ఏంచావా ఏంచాడని మన కథను బట్టి ఆయన బొమ్మలు వేసాడు ఇదే కథ కదా అవునన్నాడు మరి ఎవరిని డైరెక్టర్ని పెడదాం అనుకుంటున్నావు నువ్వెవరని అనుకున్నావు మీరు ఎవరిని చెప్తే వాళ్ళు ఎవరన్నా నువ్వే డైరెక్టర్ అన్న అన్నాడు నేను ఎప్పుడు చేయలేదు నేను ఎప్పుడు డైరెక్టర్ డైరెక్టర్ కొట్టు చేయలేదు అదే అని దానిది నీ సంబంధం ఏంటి అన్న నేనా అని అవును నువ్వే ఈ కథకి నువ్వే డైరెక్టర్ పోయి నువ్వు డైరెక్టర్ కాదండి నేను డైరెక్షన్ నేను ఒకడు ఉన్నాను కదా మూడమో నేను ఒకడు ఉన్నాను కదా ఇక్కడ మీకు తెలిసిన హీరోగా సీరియ ఎలా ఉంటాను నేను శ్రీ మీ మనందరూ మీరంతా చూసిన వాళ్ళే అలీ ఎడారా నేను ఎలా ఇన్వాల్వ్ అవుతాను అవసరమైతే టీలు పోసి కూడా ఇచ్చేస్తాం ఏమని నిజమే కదా ఎవరికైనా టీ కావాలంటే పోసి ఇచ్చేస్తాం కూడా ఏ రోజా కరెక్టా కదా ఎలా వర్క్ చేస్తారో నువ్వు చూసావు కదా తిరుపతిలో డాక్టర్ శివప్రసాద్ గారు మనం ఎందుకు అనంటే నువ్వు అనన్నా షాక్ అయ్యాడు ఎస్వి కృష్ణారెడ్డి అని ఎరా శరత్గా అది కూడా నిన్ను తీసుకెళ్ళి అక్కడ పెట్టింది కూడా నేనే ఈ శరత్ గారి కెమెరామెన్ తీసుకెళ్ళి పెట్టింది కూడా నేనే ఫర్ యువర్ కైండ్ ఇన్ఫర్మేషన్ సరే ఏది ఏమైనా మా విఎస్ఆర్ స్వామి గారి దగ్గర నుంచి సరత్గడ్ నాతో పనిచేస్తూ వచ్చాడు సో సో రే కాకి కాకి అంటే ఏం లేదు కాదంబరి కిరణ్ కాకి అంటే ఆడు సో ఆ విధంగా ఆ రోజు నా చెబితే ఆ తర్వాత ఏం టెన్షన్ పడ్డాడో ఎలా టెన్షన్ పడ్డాడో మనకు తెలియదు మీ అందరికీ తెలిసి రాజేంద్రుడు గజేంద్రుడు ఆ విధంగా దర్శకుడుగా అలా చేస్తే ఆ సినిమా ప్రపంచంలో ఎలాంటి పేరు వచ్చింది రాజేంద్రుడు గజేంద్రుడు అంటే మిగతా సంగతి ప్రపంచం గురించి నాకు తెలియదు ఇవాళ నా ఇంట్లో నా మనవుడు బాలాజీ కొడుకు వాడికి రెండేళ్ళు అప్పుడు శ్రీ బా బాలాజీ గారు ప్రతిరోజు బాలాజీ కొడుకు మా ఇంట్లో మా మనవడు ఇప్పుడు టైంపాస్ వాడే మాకు అన్నయ్య గురి సర్దా చెప్తున్నా ఏమనుకో దోర మా మనవుడు త్రిలోక్ వాడి పేరు వాడు భోంచేయాలంటేనే ప్రతిరోజు ఇంట్లో వాడు రోజు భోంచేయాలంటే నా ప్రొఫెషన్ మీద కొట్టేసి చెప్తున్నా వాడికి టీవీలో రాజాయనమ గజ రాజా యనమ రూపాయ నమ యమ రూపాయ యనమ అని అందులో నా పాట వేస్తూ ఉంటే వాడు కూర్చుని అప్పుడు భోంచేస్తాడు అవసరమైతే వాడు లేచి ఇవాళ వాడు ఏమవుతాడో తెలియదు రేపు వాడు త్రిడోకాడు ఏమవుతాడు తెలియదు లేచి అని మన నేను ఏం స్టెప్లు అక్కడ వేస్తున్నానో